చాలా ఏళ్ల క్రితం వేలాంకని ఒక చిన్న గ్రామం. అక్కడ ఒక బాలుడు ప్రతిరోజు పాలు తీసుకుని నాగపట్టణం వైపు బయలుదేరేవాడు. ఒకరోజు భయంకరమైన ఎండ. అలసిపోయిన బాలుడు రోడ్డు పక్కన విశ్రాంతి తీసుకుంటూ ఉండగా, ఆకాశంలా వెలిగే ఓ అమ్మాయి చేతిలో శిశువుతో అతని ముందుకు వచ్చింది. ఆమె చూపే ప్రేమ, ఆమె ముఖంలోని కాంతి, తను సాధారణ మహిళ కాదు అనే భావన బాలునికి కలిగింది. ఆమె మృదువుగా, "బిడ్డ, నా చిన్న దేవునికి కొంచెం పాలు ఇస్తావా?" అని అడిగింది. బాలుడు మిగిలిన పాలంతా ఆమెకు ఇచ్చాడు. ఆమె నవ్వుతూ ఆ పాలను శిశువుకు ఇచ్చింది. తరువాత గిన్నె తిరిగిచ్చి అదృశ్యమైంది. బాలుడు ఇంటికి వెళ్ళి చూడగానే గిన్నె నిండా పాలున్నాయి. బాలుడు ఇచ్చిన పాలు కంటే పాలు పెరిగి ఇంకా తీయగా ఉన్నాయి. అప్పుడే అందరికీ తెలిసింది, ఆమె ఎవరో కాదు, వేలాంకని మాత అని. ఆమె దర్శనం జరిగిన ఆ ప్రదేశంలోనే ప్రజలు చిన్న చేపలు నిర్మించారు. అదే మాత దర్శన మొదటి స్థలం. ఇంకొన్ని సంవత్సరాల తర్వాత ఒక నడవలేని బాలుడు ప్రయాణికులకు మజ్జిగ అమ్ముతూ జీవించేవాడు. ఒకరోజు అతను చెట్టు కింద కూర్చొని ఉన్నప్పుడు మళ్ళీ అదే దివ్యమైన తల్లి శిశువుతో కలిసి అతని వద్దకు వచ్చింది. ఆమె, "మజ్జిగ కొంచెం ఇస్తావా నా బిడ్డ?" అని అడిగింది. బాలుడు తన దగ్గరున్న మజ్జిగంతా ఇచ్చాడు. అప్పుడు మాత నవ్వుతూ, "నాగపట్టణంలో ఉన్న కేథలిక్స్ వద్దకు వెళ్ళి అక్కడ నాకొక చర్చిని కట్టమని చెప్పు" అని అన్నాడు. బాలుడు, "నేను నడవలేను కదమ్మా" అని అడిగితే ఆమె అతని కాలుపై చెయ్యి పెట్టి ఆశీర్వదించగానే బాలుడు పూర్తిగా నడవసాగాడు. ఆశ్చర్యంతో, ఆనందంతో అతను నేరుగా నాగపట్టణానికి వెళ్ళి మాత ఆజ్ఞను చెప్పాడు. తరువాత అక్కడి ప్రజలందరూ కలిసి వేలాంకని మాత ప్రత్యక్షమైన చోటే ఒక పెద్ద చర్చిని నిర్మించారు. పాలబిడ్డ అద్భుతం జరిగిన ఆ ప్రాంతంలో ఒక చిన్న బావి ఉంది. పాలబిడ్డ గిన్నెలో పాలు పెరిగిన తర్వాత ప్రజలు నమ్మటం మొదలుపెట్టారు, ఆ ప్రదేశంలో నీటికి మాత దీవెన ఉంది అని. ఇక్కడి నీరు భక్తులకు ఆశ, ఆత్మశాంతి, దైవరక్షణగా భావించబడుతుంది. తలపై చల్లుకొని దీవెన పొందుతారు, ఇళ్లకు తీసుకొని వెళ్తారు, పిల్లలపై చల్లి మాత కరుణ కోరుతారు. యాత్ర ప్రారంభంలో, ముగింపులో దైవస్మరణగా ఉపయోగిస్తారు. ఎందుకంటే వాళ్ళ నమ్మకం ఒక్కటే, ఈ నీటిలో తల్లి మేరీ స్పర్శ ఉందని. మజ్జిగ బాలుడు విశ్రాంతి తీసుకున్న ప్రదేశంలో ఒక పురాతన చెట్టు ఉంది. అక్కడే మాత రెండోసారి ప్రత్యక్షమైందని స్థానికులు నమ్ముతారు. అప్పటి నుండి పిల్లలు కలగాలని కోరుకునే తల్లిదండ్రులు ఆ చెట్టు కొమ్మలపై చిన్న ఉయ్యాలలు కట్టడం మొదలుపెట్టారు. ఆ చెట్టు గురించి ఎన్నో సాక్ష్యాలు ఉన్నాయి. పిల్లలు పుట్టని దంపతులకు ఆశీర్వాదం లభించింది అని, ప్రమాదంలో ఉన్న గర్భిణీ స్త్రీలు రక్షించబడ్డారు అని, శిశువులు ఆరోగ్యం మెరుగైందని. అందుకే ఆ చెట్టును వేలాంకని మాత ఆశల చెట్టు అని పిలుస్తారు. నేటికి చిన్న ఉయ్యాలలు, రిబ్బన్లు, బొమ్మలు, ఆశలు, కన్నీళ్లు, కృతజ్ఞతలు అన్నీ ఆ ప్రదేశంలో కనిపిస్తాయి. ఇవంతా కలిపి వేలాంకనీని ప్రపంచంలోనే అత్యంత పవిత్రమైన తల్లి దర్శన స్థానంగా నిలబెట్టాయి. తల్లి ప్రేమ కోరుకునే వారందరికీ ఇక్కడ ఒకే అనుభూతి: వేలాంకని మాత ఇంకా ఇక్కడే ఉంది, ఆమె మన ప్రార్థనలు వింటుంది అని.